చాలా రోజుల తర్వాత tummala గ్రామానికి రావడం, అందరితో కలవడం, సరదాగా కూర్చొని మాట్లాడుకోవడమే కాకుండా ఈ గ్రామంలో అతి ముఖ్యమైన మూడు కార్యక్రమాలని ఇవాళ ప్రారంభిస్తున్నాం. ఒకటి రైతు సేవా కేంద్రం, ఒకటి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, మూడోది సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ పేరుతో కార్యక్రమమే కాకుండా ప్రజల ఆరోగ్య సంరక్షణ చేపట్టడం కోసం ఉచితంగా వైద్య శిబిరాన్ని కూడా ఇక్కడ నిర్వర్తిస్తున్నాం. రైతు సేవా కేంద్రం మీకు తెలుసు, ఇప్పుడే ఎంపీడీఓ గారు చెప్పారు. రైతు సేవా కేంద్రం ద్వారా రైతులకి అనేక రకాల సేవలు అందించడానికి అవకాశం ఉంది. అది సబ్సిడీ విత్తనాలు కావచ్చు, లేదా భూసార కార్డులు ఇవి కావచ్చు, లేదా హార్టికల్చర్ సంబంధించినవి కావచ్చు, లేదా యంత్ర పరికరాలు కావచ్చు, ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ధర్మవరం నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది వేల మంది రైతులకి దాదాపు తొమ్మిది కోట్ల సబ్సిడీతో విత్తనాలను మనం సమయానికి, సరైన సమయానికి నాణ్యమైన విత్తనాలను సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఆగిపోయిన బిందు సేద్యం ఏదైతే డ్రిప్ ఇరిగేషన్ ఉండిందో దాన్ని మళ్ళీ అమల్లోకి తీసుకొచ్చి ఇవాళ తొంభై శాతం సబ్సిడీతో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న యాభై శాతంతో కలిపి తొంభై శాతం ఇవాళ సబ్సిడీతో యంత్ర పరికరాలు కానీ డ్రిప్ ఇరిగేషన్ కానీ సహకారం అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మనిషికి ఆరోగ్యం ఎలానో, పరీక్షలు ఎలా నిర్వహించాలో, ఎలా ఆరోగ్యంగా ఉండాలో మనకు తెలుసు. కానీ భూమికి కూడా పరీక్షలు నిర్వహించాలి, సాయిల్ హెల్త్ కార్డు ఉండాలి. తద్వారా భూసార పరీక్షలు నిర్వహించిన తర్వాత ఆ భూమికి ఏ రకమైన పంట వేస్తే బాగొస్తుందో, ఎక్కువ పెట్టుబడి దిగుబడి వస్తుందనే విషయాన్ని భూసార కార్డులు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. గత పది పది సంవత్సరాల కూటమి ప్రభుత్వం ఈ దేశంలో ఇరవై ఐదు భూసార కార్డులు, సాయిల్ హెల్త్ కార్డుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతుకు పంట పెట్టుబడి సాయం అందించడం కోసం పిఎం కిసాన్ నిధి, రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా ఇప్పటిదాకా పన్నెండు కోట్ల మందికి మూడు లక్షల ఎనభై వేల కోట్లని నేరుగా అకౌంట్లోకి వేయడం జరిగింది. అదేవిధంగా పంటల బీమా పథకం కూడా తీసుకొచ్చి పంటల పిఎం ఫసల్ బీమా యోజన తీసుకొచ్చింది. గతంలో ఈ పంట ఈ పంట నమోదు చేయకుండా రైతులకి పంట నష్టపోతే దాన్ని లబ్ధి చేరకుండా గతంలో ప్రభుత్వం అడ్డుకుంటే, ఇవాళ ప్రభుత్వం మళ్ళా వచ్చిన తర్వాత ఈ ఫసల్ బీమా యోజన, పంటల బీమా పథకాన్ని మళ్ళీ పునః ప్రారంభించడం ద్వారా ఇవాళ దేశవ్యాప్తంగా ఇది చెప్తున్నాను, లక్షా డెబ్బై ఐదు వేలు ఇవాళ ఫసల్ బీమా యోజన పంటల బీమా పథకం కింద రైతులకు లబ్ధి జరిగింది. అంటే రైతు సేవా కేంద్రం ద్వారా ఇన్ని రకాల ఉపయోగాలు మనకు రైతులు అందుబాటులోకి వస్తున్నాయి. దాన్ని ఇవాళ మనం ప్రారంభించుకుంటున్నాం. అదేవిధంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని కూడా మీరు చూడండి, అక్కడ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, ఆరోగ్యం పరమం ధనం అన్నారు. అంటే ఆరోగ్యానికి మించిన ధనం ఇంకోటి లేదు, ఆస్తి ఇంకోటి లేదని దాని ఉద్దేశం. ఎంత అద్భుతంగా చిన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఈ గ్రామాల్లో నాణ్యమైన సేవలు, మెరుగైన వైద్య సేవలు ప్రజలకు ఇంటి దగ్గరే అందించాలా, ఆ గ్రామంలోనే అందించాలనే ఉద్దేశంతో నేషనల్ హెల్త్ మిషన్ కింద ఈ దేశంలో లక్ష డెబ్బై ఐదు వేలు ఇటువంటి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను ప్రారంభి మంజూరు చేస్తే మన రాష్ట్రంలో తర్వాత మన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పోవడం, తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం, ఒక్కొక్క దానికి యాభై లక్షల రూపాయలు నిధుల్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ ద్వారా కానీ లేదా పిఎం అభిమ్ అనే కార్యక్రమం ద్వారా మంజూరు చేస్తే ఆ వాటిని దారి మళ్లించి మనకు ఇతరత్ర గ్రామ దీనిల కోసం పనుల కోసం మంజూరు చేయాల్సిన కేటాయించాల్సిన ధనం గ్రామీణ ఉపాధి పథకం కింద చేయాల్సిన దాన్ని తీసుకొచ్చి ఇవాళ ఇటువంటి నిర్మించారు. అదైనా పూర్తిగా నిర్మించారా? ఇరవై లక్షల ఎనభై ఎనభై వేలతోనే దాన్ని నిర్మించడం జరిగింది. అందుకనే అరకొరగా ఉన్నాయి అన్ని. అయితే అవి పూర్తిగా నిర్మించారా? పోనీ దారి మళ్ళించారు, నిర్మించారా? ఐదు సంవత్సరాల్లో ఎంత నిర్మించారంటే మూడు వేల ఒక వంద మాత్రం నిర్మించారు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీని ఉద్దేశం ఏంటంటే ఒక బీఎస్సీ నర్సింగ్ చదివిన సోదరి ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా ఇక్కడే అందుబాటులోకి వచ్చి అందుబాటులో ఉంటూ గ్రామస్తులకి పద్నాలుగు రకాల పరీక్షలు నిర్వహించడమే కాకుండా నూట ఐదు రకాల మందులు ఇవన్నీ ఉచితంగా గ్రామాల్లో డయాబెటీస్ ఉన్నా, హైపర్ టెన్షన్ ఉన్నా పరీక్షలు ఇంటి దగ్గరికి వెళ్ళి చేయడం, బీపీ అపరేటస్ తీసుకెళ్లి చేయడం, ఈ రకంగా వైద్య సేవలు అందించడం కోసం తీసుకొచ్చింది. దీంట్లో ఎక్కువగా సిహెచ్ఓలుగా అమ్మాయిలే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి కాస్త సౌకర్యవంతంగా ఉండాలా, దీంట్లోనే వాళ్ళకి గది కూడా నిర్మించి ఇవ్వాలనే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం చేస్తే ఆ దారి నిధులు దారి మళ్ళించి అరకొరగా ఆ వాళ్ళు ఉండడానికి వసతి లేకుండా నిర్మించడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది. అయితే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఇవాళ ఒక సంవత్సరంలోనే మనము దానికి పన్నెండు వందల కోట్ల నిధుల్ని మంజూరు చేసుకుని ఒక్కొక్క ఆయుష్మాన్ మందిర్ని యాభై ఐదు లక్షలతో, గతంలో ఇరవై లక్షలతో నిర్మిస్తే యాభై ఐదు లక్షలు, నలభై ఐదు లక్షల భవన నిర్మాణానికి పది లక్షల రూపాయలు దాంట్లో కావాల్సిన ఎక్విప్మెంట్ కోసం యాభై ఐదు లక్షలతో ఒక మంచి అధునాతనమైన వైద్య దీన్ని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని గ్రామాల్లో నిర్మించుకుంటున్నాం. రాబోయే రోజుల్లో నిన్న మంజూరైన మొత్తంతో నాలుగు వేల ఐదు వందల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని ఈ రాష్ట్రం మన రాష్ట్రానికి పదివేల ముప్పై రెండు మంజూరు చేసింది కేంద్రం. అయితే అవి నిర్మించకపోవడం వల్ల అన్ని అరకొరగా ఉన్నాయి, ఎక్కడికక్కడ ప్రభుత్వ ప్రైవేటు భవనాల్లో ఉంటున్నాయి, చిన్న చిన్న గదుల్లో ఉంటున్నారు. దాని కారణంగా మా సోదరి మనులు మీరు చూస్తే బీఎస్సీ నర్సింగ్ చదివిన వాళ్ళు ముప్పై సంవత్సరాల లోపు ఉంటారు, అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు తొలగించడం కోసం ఇవాళ ఒక వారి కూడా ఉండడానికి వసతి ఉండేలాగా గ్రామాల్లో వారు ఉండి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో లాగా, రాత్రిపూట ఏదైనా ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లేదా ఎవరన్నా బాలింత యాంటీనాటల్ చెకప్ చేయాల్సిన వారిని సరైన సమయానికి పై ఆసుపత్రికి తీసుకెళ్లాలన్నా వీళ్ళు అందుబాటులో ఉండేలాగా ఇవాళ వాటిని నిర్మించబోతున్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల వాటిని పూర్తి చేయడమే కాకుండా ఐదేళ్లలో దేశ రాష్ట్రంలో ఉంటున్న మొత్తం పదివేల ముప్పై రెండు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను కూడా పూర్తి చేసే దిశగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, కేంద్ర కేంద్రంలో ఉంటున్న నరేంద్ర మోడీ గారి సహకారంతో చేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్లను కూడా అదనంగా ఇటీవలే వంద ప్రైమరీ హెల్త్ సెంటర్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు చేయడం జరిగింది. దానికి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఇక అన్ని ఇతరత్ర చాలా చాలా ఉన్నాయి, కానీ ఈ గ్రామంలో అన్ని విషయాలు మాట్లాడుకోవడానికి మనం ఇప్పుడు వీలు కాదు, వేరొక సందర్భంలో మాట్లాడుకుందాం. ఈ విధంగా ఇవాళ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా మనం సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ అని మాట్లాడుతున్నాం. సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ ఇటీవల కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నాలుగు స్లాబులుగా ఉంటున్న ఈ ట్యాక్స్లను తగ్గించి కేవలం రెండు ట్యాక్స్లను తీసుకురావడం వల్ల, ఒక రెండు స్లాబ్లే పద్దెనిమిది శాతము ఐదు శాతం తీసుకురావడం వల్ల గతంలో పద్దెనిమిది శాతంలో ఉంటున్న దాదాపు తొంభై శాతం వస్తువులు కానీ, సరుకులు కానీ, ఇతరత్ర పనిముట్లు కానీ, యంత్ర పరికరాలు కానీ, బైకులు కానీ ఇవన్నీ ఐదు శాతంలోకి రావడం లేదా సున్నాకు పోవడం. అదేవిధంగా పన్నెండు శాతంగా ఉంటున్న వాటిలో తొంభై తొమ్మిది శాతం వస్తువులు, టూత్ పేస్ట్ కావచ్చు, బుక్కులు కావచ్చు, లేదా ఇతరత్ర నిత్యావసర సరుకులు కావచ్చు, అది ఐదు శాతానికి లేదా జీరో శాతానికి రావడం వల్ల ఇవాళ లబ్ధి ప్రతి ఒక్కరికి, మధ్యతరగతి వారికి, పేద తరగతి వారికి, ప్రతి ఒక్కరికి కూడా అనేక రకాలుగా లబ్ధి జరుగుతుంది. ఉదాహరణకు ఒక ఆటో కొనుక్కోవాలంటే గతం కన్నా ఇవాళ ఆటో ఇరవై ఐదు వేల రూపాయలు తక్కువ అవుతుంది. ఒక ట్రాక్టర్ కొనుక్కోవాలంటే, ఒక రైతన్న ట్రాక్టర్ కొనుక్కోవాలంటే సబ్సిడీ, కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తుంది. ఇది కాకుండా సబ్సిడీ లేకుండా కొనాలంటే కూడా ఒక్క ట్రాక్టర్ మీద ఎనభై ఐదు వేలు తగ్గుతుంది. మీరు హార్వెస్టర్ కొనాలంటే, ఒక హార్వెస్టర్ కొనాలి, ఒక్కొక్క దాంట్లో మీరు గతంలో ఉన్న వాటిని చూసుకుంటా పోతే ఒక స్ప్రేయర్ కొనాలి, మనం బూమ్ స్ప్రేయర్ కొనాలి. గతంలో నలభై ఎనిమిది వేల నుంచి అరవై ఏడు వేల ఐదు వందలు ఉండేది, ఇప్పుడు అది దాన్ని మూడు వేల నుంచి నలభై మూడు వేల దాకా తగ్గుతుంది. అదేవిధంగా మనం ఎక్కువగా కంబైన్డ్ హార్వెస్టర్ కొనాలంటే ఇరవై లక్షల నుంచి తొంభై ఐదు లక్షలు ఉండేది. ఇవాళ ఇది ఐదు శాతంలోకి రావడం కారణంగా పన్నెండు లక్షల నాలుగు వేల నుంచి ఐదు లక్షల తొంభై వేలు ఒక హార్వెస్టర్ కొనడానికి తగ్గుతుంది. అదే రకంగా ఏదైనా రోటావేటర్, ఇప్పుడే మనం అక్కడ చూసాం రోటావేటర్, దాని మీద దాని మీద ఇవాళ కొత్తగా వచ్చిన ట్యాక్స్ విధానం వల్ల, ట్యాక్స్ తగ్గించడం వల్ల దాదాపు పన్నెండు వేల లబ్ధి జరిగే ఇది ఉంది. ఏ రకంగా మీరు పవర్ వీడర్ కొనాలంటే పవర్ వీడర్ మీద పదిహేను వందల నుంచి పన్నెండు వేల ఏడు వందల దాకా ఇవాళ తగ్గు రేటు తగ్గుతుంది. ఒక బైక్ కొనాలంటే ఇవాళ బైక్ కొంటే కూడా మధ్యతరగతి వారు దాని మీద కూడా ఎనిమిది వేలు దాకా ఇవాళ తగ్గుతుంది. అన్ని రకాల అన్ని రకాలుగా ఇప్పుడు పుస్తకాలు, పెన్నులు గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, ఇవాళ ఐదు శాతానికి వచ్చింది. పిల్లలకు ఉపయోగపడేలాగా అన్ని రకాలు తీసుకోవడం వల్ల ఇవాళ జిఎస్టీ ఒక పెను మార్పు తీసుకొచ్చింది. దాని కారణంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ అని మన ఇద్దరు నాయకుల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో కూడా వీటి మీద అవగాహన కలిగించాలా అనే ఉద్దేశంతో ఈ సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ఇక్కడ కూడా నిర్వహించడం జరిగింది. ఇవన్నీ కాకుండా మనం ఇవాళ ఒక ఉచిత వైద్య శిబిరాన్ని కూడా నిర్వహిస్తున్నాం. సంస్కృతి సేవా సమితి ఆధ్వర్యంలో వైదేహి ఆసుపత్రి, పెద్ద అధునాతనమైన ఆసుపత్రి, ప్రతిష్టాత్మకమైన ఆసుపత్రి బెంగళూరులో వారు వచ్చి ఇవాళ ఆర్థోపెడిక్స్ కానీ, గుండె జబ్బులకు కానీ, ఇతరత్ర క్యాన్సర్ వాటికి కానీ అందరు స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చున్నారు. వారి పరీక్షలు నిర్వహించిన తర్వాత ఎవరికైనా తీవ్రమైన అనారోగ్యం ఉంటే వారిని బెంగళూరు తీసుకెళ్లి ఉచితంగా దానికి కావాల్సిన చికిత్సలు కూడా అందజేసే విధంగా ఇవాళ మనం మన గ్రామంలో పెట్టుకుంటున్నాం. ఇవన్నీ ప్రభుత్వ పరంగా చేస్తే అది ప్రైవేట్ పరంగా మన సహకారంతో, వైదేహి వారి హాస్పిటల్ వారి సహకారంతో అది చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఎందుకు ఈ గ్రామంలో మనం పెట్టామంటే ప్రభుత్వం తరపున మనం క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఇవాళ ప్రపంచంలో అతి ఎక్కువ మంది, ఇప్పుడే ఓపిరెడ్డి అని అంటున్నాడు, మనం అన్ని ఇంటి దగ్గర తీసుకెళ్తున్నాం. తీసుకెళ్ళి ఇవ్వడం వల్ల సోదరు శ్రీరామ్ గారు కూడా చెప్పారు, కాస్త మనుషుల్ని సోమరిపోతుల్లాగా తయారు చేస్తున్నామని. అది నేను అంగీకరిస్తాను. ఎందుకంటే ఆరోగ్య శాఖ మంత్రిగా ప్రతి ఒక్కరూ రోజు నడవాలా, వ్యాయామం చేయాలా. వ్యాయామము, నడవడము, ఇతరత్ర కార్యక్రమాలు పనిచేయడము ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం, లేదంటే అనారోగ్యం బారిన పడతాం. ఎవరైనా ఒక చోట కూర్చొని ఉంటే అనారోగ్యం బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొద్ది వ్యాయామాన్ని పెంచుకోవాలా, ఆహారపు అలవాట్లు మార్చుకోవాలా, జీవన శైలిని కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇవాళ ప్రపంచంలో ఎక్కువ మంది మరణిస్తున్న ప్రధాన కారణం ఏంటంటే, మరణాలకు ప్రధాన కారణం అంటే గుండె జబ్బులు. ఇరవై శాతం మంది ప్రపంచంలో గుండె జబ్బుల కారణంగా మరణిస్తున్నారు. తర్వాత ఇంతకుముందు మనకు సంక్రమిత వ్యాధులతో బాధపడే వాళ్ళం, ఇవాళ సంక్రమిత వ్యాధుల గురించి భయపడాల్సిన అవసరం లేదు. అసంక్రమిత వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్ క్యాన్సర్ కారణంగా ఇవాళ వ్యాధులు వస్తున్నాయి. అందుకనే దేశంలో ఎక్కడా చేయని విధంగా మన రాష్ట్రంలో ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఓరల్ నోటి క్యాన్సర్కి, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మగ ఆడకి ఓరల్ క్యాన్సర్ చేస్తుంటే ఎనభై శాతం క్యాన్సర్లు ప్రధానంగా ఏ దేని కారణంగా మరణిస్తున్నారయ్యా అంటే ఓ నోటి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, వీటి ద్వారా మరణిస్తున్నారు. కాబట్టి ప్రాథమిక దశలను గుర్తించడానికి లేదా అవగాహన కల్పించి నివారణ చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దేశంలో ఏ రాష్ట్రం కూడా చేయటంలో కేవలం ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాం. ఇవాళ నాలుగు కోట్ల పదహారు లక్షల మందికి ఈ పరీక్షలు నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మా విలేజ్ హెల్త్ క్లినిక్ నుంచి మా సిహెచ్ఓలు కానీ, ఏఎన్ఎంలు కానీ, ఆశా వర్కర్లు వచ్చి పరీక్షలు నిర్వహిస్తారు. నోటి క్యాన్సర్ ముందుకు వచ్చి పరీక్షలు నిర్వహించుకుంటున్నారు, కానీ రొమ్ము క్యాన్సర్ కంటే కాస్త సంశయిస్తున్నారు. తర్వాత ఇంటికి వచ్చి చేస్తారు. కానీ ఈ సర్వైకల్ క్యాన్సర్ కి పరీక్ష చేయాలంటే ఇటువంటి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్కి వెళ్లాల్సింది. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్కి వెళ్తే పాప్ స్మియర్ టెస్ట్ అని చేస్తారు. అక్కడ చేసుకుంటే ఎక్కువ మందికి ఇవాళ దేశంలో క్యాన్సర్లలో ప్రతిరోజు పదహారు వందల మంది చనిపోతుంటే దాంట్లో రెండు వందల మంది ప్రతిరోజు సర్వైకల్ క్యాన్సర్ కారణంగా చనిపోతున్నారంటే అది ఎంత ప్రమాదకారిగా ఉందో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. గ్రామాల్లో ఉంటున్న అక్కచెల్లెళ్ళందరికీ నా కోరిక ఒకటే, అమ్మ మీరు వెళ్ళండి ఒకసారి, ఎటువంటి సామాజిక రుగ్మత లేకుండా ఆసుపత్రికి వెళ్ళండి, పరీక్షలు నిర్వహించుకోండి. ఏ ఇబ్బంది లేకపోతే మంచిది, సంతోషం. ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే వాటిని ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ తీసుకెళ్లి ఉచితంగా, అతి ఖరీదైన క్యాన్సర్ అనేదంటే కబలించడం మొదలు పెట్టిందంటే ప్రాణం నిలవడం కష్టమవుతుంది. కాబట్టి ప్రాథమిక దశలో వాటిని గుర్తిస్తే సరైన చికిత్స అందించి ప్రాణం నిలుపుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ వెళ్లాల్సిందిగా నేను కోరుతున్నాను. పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా చాలా మంది ఎందుకో మొహమాటమో, సంశయమో, లేదా వస్తే మాకేమన్నా తెలిసిందని భయ భయమో తెలియదు కానీ వెళ్ళట్లే. తర్వాత మనం తర్వాత ఎప్పుడో ఆ వ్యాధి ముదిరిన తర్వాత వెళ్తే అది సామెత ఉంది, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా ఉంటుంది, దానివల్ల ప్రయోజనం లేదు. ఆ కుటుంబంలో ఒక వ్యక్తి మరణించే అవకాశం ఉంది, ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోయే అవకాశం ఉంది. కాబట్టి వీటిని పరీక్షలు అందరూ వెళ్ళి నిర్వహించుకోవాల్సిందిగా నేను అందరినీ సభావేదికగా కోరుతున్నా. మన గ్రామంలో tummala గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు పరీక్షలు నిర్వహించుకోవాలి. నిర్వహించుకున్న తర్వాత దాన్ని సరైన చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రంలో గతంలో క్యాన్సర్ని కానీ ఇటువంటి వాటిని పట్టించుకుని ఆరోగ్య వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టిస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సర్ కేసులు ఎక్కువ పెరుగుతున్నాయి. పోయిన సంవత్సరం పదహైదు లక్షల అరవై వేల కొత్త క్యాన్సర్ కేసులు వస్తే దాంట్లో ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల మంది మరణించారంటే ఎంత తీవ్రత ఉందో అర్థం చేసుకోవాలి. ఆ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కర్నూలులో అతి అధునాతనమైన క్యాన్సర్ స్టేట్ క్యాన్సర్ సెంటర్ని ఒక సంవత్సరంలోనే ప్రారంభించాం. విశాఖపట్నంలో అప్గ్రేడ్ చేసి అంకాలజికల్ రేడియోలాజికల్ ఆంకాలజీని ప్రారంభించాం. అదేవిధంగా కడపలో కొత్త క్యాన్సర్ సెంటర్ని, కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ని ప్రారంభించాం. అదేవిధంగా గుంటూరులో కూడా క్యాన్సర్ సెంటర్ని level one level one cancer సెంటర్గా చేయడమే కాకుండా రా వచ్చే సంవత్సరం కాకినాడ మన జిల్లా ఉమ్మడి జిల్లాలో అనంతపూర్ జీజీహెచ్లో కూడా కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ను ప్రారంభిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జీజీహెచ్లో కూడా క్యాన్సర్ సెంటర్ ప్రారంభించి ఏ ప్రాణం కూడా పోకుండా అందరి ప్రజల ఆరోగ్య సంరక్షణ తీసుకునే బాధ్యత ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ అవకాశాన్ని కొద్దిగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మన ఇళ్లల్లో మన వాళ్ళు ఆడవాళ్ళు తక్కువ ఉన్నారు, మగవాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళ లేడీస్ని, మన వాళ్ళకి మనకి టొబాకో సిగరెట్ తాగే అలవాటు ఉన్నా లేదా పొగాకు నమలే అలవాటు ఉన్నా ఖచ్చితంగా వెళ్ళి నోటి పరీక్షలు చేసుకోవాలి. అదేవిధంగా మన ఇంట్లో ఉంటున్న మన అక్క, చెల్లి, మన భార్య, ఎవరు కూతురు ఎవరైనా ఉన్న వాళ్ళందరినీ వెళ్ళి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే వాళ్ళని రొమ్ము పరీక్షలు చేసుకోమని చెప్పాలి. మన ఇంట్లో ఆడవాళ్ళు ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే వాళ్ళని వెళ్ళి సర్వైకల్ పరీక్షలు ఇక్కడికి వెళ్ళి చేసుకోండి అమ్మా, ఏ ఇబ్బంది లేదు, మీరే బైక్లో తీసుకెళ్ళి, మన ఊర్లో అయితే ఇంటికి వస్తారు, పక్క ఊరు విలేజ్లకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆరోగ్య ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళసారి పరీక్షలు నిర్వహించుకోవాలా. భయపడకూడదు, ఏమన్నా అవుతుందని ఆందోళన వద్దు. ప్రభుత్వం గట్టిగా ఈ విషయం మీద గట్టిగా ఉంది, ప్రతి ఒక్క ప్రాణం కూడా పోకుండా కాపాడుకోవాలని ఒక బాధ్యతతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి మనం కూడా బాధ్యతగా పరీక్షలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని నేను ఇక్కడ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా. ఇవాళ వైదేహి వాళ్ళది కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది కాబట్టి అన్ని ఇతరత్ర ఇప్పుడే వచ్చారు, అక్కడ క్యాంపు జరుగుతుంది. ఒక ఆమె ఇక్కడికి వచ్చి నా మోకాళ్ళ నొప్పి అంటున్నారు, అక్కడికి వెళ్ళి చూపిస్తే ఉచితంగా చేస్తాం. అదేవిధంగా గ్రామాల్లో చాలా మంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఈ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి ఇప్పటికీ అరవై ఎనిమిది మందికి మనం ఉచితంగా అతి ఖరీదైన మోకాళ్ళ నొప్పుల్ని రాష్ట్ర మన ధర్మవరం నియోజకవర్గంలో అరవై మందికి ఇచ్చాం. ఎంత మొత్తం రెండు వందల ముప్పై ఉన్నారు. ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మనమే బస్సులో తీసుకెళ్లి, అది తిరుపతిలో బర్డ్స్ హాస్పిటల్ కానీ లేదా బెంగళూరులో వైదేహికి కానీ తీసుకెళ్లి ఉచితంగా పరీక్షలు తీసుకొచ్చి బస్సులో మళ్ళీ పరీక్ష అయిపోయిన తర్వాత ఐదు రోజులు చూసి మళ్ళీ అయిపోయిన తర్వాత వాళ్ళని క్షేమంగా ఇంటి దగ్గర తీసుకునే ప్రయత్నం ఇవాళ మన నియోజకవర్గంలో కూటమి కూటమి నాయకత్వంలో ఆధ్వర్యంలో జరుగుతూ ఉందనే విషయాన్ని ఎవరికైనా మన ఇళ్ళలో పెద్దవాళ్ళకు, వయసు నిండిన వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఉంటే కాస్త ఆలస్యం కావచ్చు, రెండు నెలలు మూడు నెలలు కావచ్చు, కానీ అది రిజిస్టర్ చేసుకుంటే మన కార్యాలయంలో ఖచ్చితంగా ఉచితంగా వారికి వైద్య సహాయాలు అందించే ప్రయత్నం చేస్తాం. అదే అదేవిధంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక రకాల మొన్న కూడా చూసింటారు, స్వస్థ నారి స్వస్థ సశక్త పరివారాన్ని, ఆరోగ్యవంతమైన మహిళ, మహిళ ఇంట్లో ఆరోగ్యవంతంగా ఉంటే ఆ కుటుంబం శక్తివంతంగా తయారవుతున్న నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా మన నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. మొన్నటిదాకా దాదాపు డెబ్బై లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకి పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇంకా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి నేను చెప్పనవసరం లేదు. అభివృద్ధి ఇంకా కాస్త ఊపు అందుకుంటూ ఉంటాను, కానీ సంక్షేమ పథకాలు మాత్రం అన్ని ప్రజలకు అందుతున్న విషయాలు విస్తారంగా చెప్పారు. పెన్షన్ల విషయం కావచ్చు, లేదా ఉచితంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు, లేదా మన పిల్లలు చదువుకోవడానికి తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు ఇవ్వడం కావచ్చు, లేదా రైతన్నకి అన్నదాత సుఖీభవ కింద ఇది ఇది రావడం కావచ్చు, లేదా నిన్న ఆటో సోదరుల కోసం పదహైదు వేలు ఇచ్చే కార్యక్రమం కావచ్చు. అది మరీ ముఖ్యంగా మన అక్క చెల్లెలకి ఉచితంగా ప్రయాణం చేయడానికి బస్సు ఉచిత రవాణా సౌకర్యం కావచ్చు. దాని కారణంగా రకాల నేను నాకు చెప్తున్నారు మా వాళ్ళు, సార్ ఇంతకుముందు మేము ఇది రాస్తే పెద్ద ఆసుపత్రికి రెఫర్ రాస్తే పోయేవాళ్ళు కాదు, ఏం పోయినాం అని, ఇప్పుడు ఉచితంగా బస్సులు వాటి పోయి వస్తున్నామని. మన ఉద్యోగస్తులు కూడా టైంకి వస్తున్నారు, మన మహిళా సోదరి మనులు కూడా టైంకి, ఎందుకంటే బస్సు ఉంటుంది కాబట్టి వచ్చిపోతున్నారు. ఇన్ని రకరకాల ఉపయోగాలు ఉన్నాయి. చాలా మంది మన అక్క చెల్లెళ్ళు అమ్మని చూడాలని బాగా కోరిక ఉండేది. అమ్మని చూడాలంటే ఎప్పుడైనా అప్పుడప్పుడు చూడాలనుకునే వాళ్ళు ఇవాళ రెండు రోజులకు ఒకసారి అమ్మ ఎక్కడన్నా ధర్మవరం ఉంటే పోయి చూసి రావచ్చు, అనంతపురం ఉండి కూడా చేసి రావచ్చు. అదేవిధంగా కోడళ్ళు అత్తను ఎప్పుడైనా చూసేవాళ్ళు, ఇప్పుడు ఉచిత రవాణా సౌకర్యం కావాలన్నా అప్పుడప్పుడు చూస్తున్నారు, అప్పుడప్పుడు పోయి చూసి వచ్చేస్తున్నారు, వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి. ఇంకా తోడి కోడలతోనో ఆడపడుచుతోనో గొడవ పడాలనుకుంటే ఫోన్లో గొడవ పడేవాళ్ళు, ఇప్పుడు ఉచిత రవాణా కాబట్టి ఇంటికి వెళ్ళి గొడవ పడేది మన సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఇంకా ఏంటంటే మార్నింగ్ మెరుపు కలల టీవీ సీరియల్ ధర్మవరంలో చూడొచ్చు, మధ్యాహ్నం మేఘ సందేశం సీరియల్ అనంతపురంలో చూడొచ్చు, రాత్రి అక్క వాళ్ళు గుంతకల్లో ఉంటే అక్కడికి వెళ్ళి కార్తీక దీపం కూడా సీరియల్ చూసేసి మళ్ళీ ఇంటికి రావచ్చు. ఇంత సౌకర్యం ఇవాళ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మహిళలకు అందించింది. ఒక ఆర్థిక, అది నవ్వుతా నవ్వులాటకి చెప్పట్లే నేను, ఒక ఆర్థిక స్వావలంబన, ఆర్థిక స్వాతంత్రాన్ని మహిళలకి ఇచ్చి ఈ రాష్ట్రంలో మహిళలకు మేము పెద్దపీట వేస్తాం, మహిళల్ని గౌరవిస్తాం, మహిళల ఆత్మ గౌరవాన్ని నిలుపుతాం అనే ఉద్దేశంతో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంగా అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు tummala నిర్వాహకులకి, tummala అధికారులకి, అదేవిధంగా tummala గ్రామస్తులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.